శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ప్రజ్ఞా వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వాని నింపి ఉన్నాడు. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఏదైనా ఒక పనిలో ప్రజ్ఞ కలిగిన వాణ్ణి అందరూ గనపరుస్తారు. కాస్తంత అమాయకంగా ఉండి ఏ విధమైనటువంటి ప్రావీణ్యత లేని వాణ్ణి అందరూ హేళన చేస్తారు, కించపరుస్తారు, అవమానపరుస్తారు. ప్రజ్ఞ కలిగిన వానిగా, సమాజంలో పేరొందిన వానిగా నీవు నిలబడడానికి దేవుని పరిశుద్ధాత్మ ఒక వ్యక్తిపైకి దిగివచ్చినప్పుడు అతడు ఆత్మ సంబంధమైన కృపావరాలు పొందుకుంటాడు అని అందరికీ తెలుసు. కృపావరములు నానా విధములుగా ఉన్నవి. వాటిని దయచేసే పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. ఆత్మ సంబంధమైన కృపావరాలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పొందుకుని దేవుని నామాన్ని మహిమపరుస్తూ అనేక ఆత్మలను ప్రభు దగ్గరకు నడిపించే ధన్యులు చాలామంది ఉన్నారు. ఏ పరిశుద్ధాత్మ దేవుని చేత ఆత్మ సంబంధమైన కృపావరాలు పొందుకుంటున్నామో ఆ పరిశుద్ధాత్మ దేవుడే మరికొందరికి ప్రజ్ఞను, వివేకమును, విచిత్రమైన పనులను కల్పించేటువంటి సామర్థ్యాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ప్రియమిత్రులారా, ఇశ్రాయేలీలు దేవుని కొరకు ఏర్పాటు చేసిన ప్రత్యక్షపు గుడారపు నిర్మాణపు పనులు బెసలేలుకు దేవుడు అప్పగించాడు. ఈ బెసలేలు విచిత్రమైనటువంటి పనులు కల్పిస్తాడట. రాళ్లను చెక్కడానికి, రత్నాలను సానబట్టడానికి, కర్రతోనూ రాగితోనూ బంగారంతోనూ అన్ని రకాల లోహాలతో కూడా దేవుని మందిరపు పని చేయడంలో ఇతడు దిట్టగా నిలబడ్డాడు. కారణం, పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యము కొరకు అతన్ని అభిషేకించాడు.
మేక వెంట్రుకలతో తెరలు చేయడానికి మరికొంతమంది స్త్రీలకు జ్ఞానం ఇచ్చాడు. బెసలేలుకు సహకారులుగా ఉండడానికి జ్ఞానహృదయము కలిగిన వారందరిలో జ్ఞానమును కలిగించి దేవుడు తన పనిలో వాడుకున్నాడు. ప్రియమిత్రులారా, పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం ద్వారా ఆత్మ సంబంధమైన కృపావరాలు అనుగ్రహించడం మాత్రమే కాదు, దేవుని కొరకు తలపెట్టే ప్రతి కార్యంలో కూడా ప్రభు నీకు ప్రజ్ఞా వివేకములు అనుగ్రహించడానికే బెసలేలును పరిశుద్ధాత్మతో నింపినట్టు నిన్ను కూడా పరిశుద్ధాత్మతో నింపడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. అమాయకుడుగా నీవు జీవితకాలం ఉండనవసరం లేదు. ఏ విధమైన నైపుణ్యము లేనివానిగా అందరి చేత అవమానం పొందనవసరం లేదు. బెసలేలును పరిశుద్ధాత్మ దేవుడు నింపినట్లుగానే నిన్ను కూడా తన ఆత్మతో నింపి ప్రజ్ఞ జ్ఞాన వివేకములు కలిగిన వానిగా ప్రతి విధమైన కార్యాన్ని తలపెట్టి అద్భుత రీతిలో విజయము సాధించువానిగా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. సియోనులో నుండి ప్రభు నిన్ను ఆశీర్వదించి సంపూర్ణ జ్ఞాన వివేకములు కలిగిన వానిగా, ఖ్యాతి నొందిన వానిగా నిన్ను తీర్చిదిద్దునుగాక. ఆమేన్.